ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకి నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, శాస్త్రవేత్త, ఉద్యాన విభాగం, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి, తిరుపతి జిల్లా నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనము బంతి సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చర్చించుకుందాం. ఈ బంతి యొక్క సాగు విధానాన్ని మనం గమనించినట్లయితే సంవత్సరం పొడవునా ఈ బంతిని మనం పండించుకోవడానికి చాలా అనుకూలమైన పంట. అన్ని రకాల ఫంక్షన్లలోనూ అలాగే పండుగలలోనూ ఈ పూల సాగుకి బాగా అధిక డిమాండ్ ఉండటం వల్ల దీన్ని ఎక్కువ మంది రైతులు సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. ఇది అధిక వేడి ఉన్నటువంటి వాతావరణం, అంటే 35 డిగ్రీల కంటే ఎక్కువ వాతావరణంలో వేడి ఉన్నటువంటి సమయంలో దీని యొక్క పూల దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి దీని యొక్క వాతావరణ ఉష్ణోగ్రతలు, అనుకూలమైన ఉష్ణోగ్రతలు 18 నుంచి 20, 25 మధ్యలో ఉంటే ఈ పంట యొక్క సాగుకు అనుకూలంగా ఉంటుంది. బంతిలో అనుకూలమైన నేలలు గమనించినట్లయితే ఆల్మోస్ట్ అన్ని రకాల సాయిల్లో వీటిని మనం పండించుకోవచ్చు. కాకపోతే మురుగునీరు ఇంకిపోయేటువంటి సామర్థ్యం గల నేలలో మాత్రమే ఇది బాగా పండించడానికి మంచి అనుకూలము. అలాగే ఇందులో ఉదజని సూచిక మనం గమనించినట్లయితే 7 నుంచి 7.5 వరకు దీనికి అనుకూలంగా ఉంటుంది. అలాగే మనకి బంతిలో రకాలను గమనించినట్లయితే మనం బంతిలో ఎక్కువగా ప్రైవేట్ రకాలు ఎక్కువగా రైతులు తీసుకుంటూ ఉంటున్నారు. ఈ రకాలు రెండు రకాలుగా ఉంటుందండి బంతిలో. మొదటి రకం వచ్చేసి ఆఫ్రికన్ రకాలు, రెండో రకం వచ్చేసి మనకు ఫ్రెంచ్ రకాలు. ఈ ఆఫ్రికన్ రకాలు అనేటివి పొడవుగా బలంగా పెరుగుతూ సింగిల్ కలర్తో ఉంటాయి. ఒంటి రెక్క మొక్కను కలిగి ఉండి అవి సింగిల్ కలర్లో పెద్దవిగా ఉండడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఉదాహరణకి పూస నారింజ గెండ, పూస బసంతి గెండ అనే రకాలు మనం పండించుకోవడం జరుగుతుంది. అలాగే మనకి రెండో రకమైనటువంటి ఫ్రెంచ్ రకం బలంగా పొట్టిగా అధిక కొమ్మల్ని కలిగి ఉంటుంది. అలాగే ఇవి ఎక్కువగా మల్టీ కలర్స్ అనమాట. అంటే ఒకటి కంటే ఎక్కువ కలర్స్ని కలిగి ఉన్నటువంటి నారింజ, పసుపు, రెడ్, ఆరెంజ్, గోధుమ బంగారు వర్ణంలో మిళితమైనటువంటి రంగుల్ని కలిగి ఉంటుంది. ఇది ప్రవర్తనం అనేది బంతి రకాల్లో మనం ఏ విధంగా చేసుకోవాలి. ఈ ప్రవర్తన రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి విత్తనం ద్వారా మనం ప్రవర్తనం చేసుకోవచ్చు. రెండోది కొమ్మ కత్తిరింపులు నాటి కూడా మనము చేసుకోవచ్చు. అలాగే విత్తన మోతాదు గమనించినట్లయితే మనం బంతిలో దాదాపు ఒక ఎకరా స్థలంలో వేసుకోవాల్సిన మొక్కలను ఉత్పత్తి చేయడానికి 800 గ్రాముల నుంచి 1000 గ్రాముల విత్తనం అవసరం ఉంటుంది. అలాగే ఇది 5 నుంచి 7 రోజుల్లో మొలక రావడం జరుగుతుంది. సీజన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఖరీఫ్ సీజన్లో మనం జూన్ నెలలో నారుని విత్తుకుంటే జూలైలో నారుని ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శీతాకాలంలోకి మనం గమనించినట్లయితే ఆగస్టు నెలలో నారు పోసుకుంటే మనము సెప్టెంబర్ నెలలో నారు ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వేసవికాలం స్టార్ట్ అయ్యే ముందు జనవరి నెలలో మనం నారు పోసుకున్నట్లయితే మనకి ఫిబ్రవరి నెలలో మనము నారుని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము ఇందులో నారుమడి తయారీ విధానాన్ని మనం గమనించినట్లయితే ఒక ఎకరానికి సరిపడా నారును ఉత్పత్తి చేయడానికి 4 మీటర్ల పొడవు, 1 మీటర్ వెడల్పు మరియు 15 సెంటీమీటర్ల ఎత్తుగల నారుమల్లు తయారు చేసుకొని వాటిపైన బాగా చివికిన పశువు ఎరువులు అందులో బాగా కలిపేసి నారు పోసుకోవడానికి ముందు నేలని బాగా గుల్లబారేలాగా దున్నేసి ఈ చివికినటువంటి పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్ లాంటివి బాగా వేసి కలియబెట్టేసి బెడ్ ఎత్తైన నారుమడి నీట్గా చేసుకున్న తర్వాత వాటిపైన ఒక కర్ర లాంటిది తీసుకొని అందులో గాడులు చేసి ఆ గాడులో ఈ 5 సెంటీమీటర్లు 5 సెంటీమీటర్ల చొప్పున అలా వరుసకి వరుసకి మధ్య గ్యాప్ ఉంచుకొని మనము అందులో ఈ బంతి నారును అనేది విత్తుకోవాల్సి ఉంటుంది. గాడులలో ఈ విత్తనాన్ని వేసిన తర్వాత ఇసుకతో కానీ లేదా వర్మీ కంపోస్ట్తో కానీ దానిపైన వేసి రోజ్ క్యాన్తో లైట్గా తడి ఇస్తే సరిపోతుంది. 25 రోజులు వయసు గల బంతినారు నాటుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. లేదా 4 ఆకులు ఉన్నటువంటి బంతినారుని మనం నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రోట్రే పద్ధతిలో కూడా బంతినారు ఎక్కువ ప్రాచుర్యంలో పొందుతుంది. నాటే దూరాన్ని మనం గమనించినట్లయితే ఆఫ్రికన్ రకాలకైతే మనం 40 ఇంటూ 30 సెంటీమీటర్లు, అంటే వరుసలకి మధ్య 80 సెంటీమీటర్లు, చెట్టుకు చెట్టుకు మధ్య 30 సెంటీమీటర్లు ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెంచ్ రకాలకైతే ఈ నాటే దూరము 30 ఇంటూ 20 సెంటీమీటర్లు దూరం పెంచుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం హైబ్రిడ్ రకాలకైతే 60 ఇంటూ 30 సెంటీమీటర్లు లేదా 60 ఇంటూ 20 సెంటీమీటర్లు కూడా మనము ఇందులో నాటుకోవచ్చు. ఎరువుల యాజమాన్యానికి మనం ఒకసారి గమనించినట్లయితే ఆఖరి దిక్కులో పశువుల ఎరువు 20 టన్నులు, వేపపిండి 200 కేజీలు ఒక ఎకరానికి చొప్పున వేసుకొని నేలని బాగా కలయదున్నాలి. అలాగే నత్రజని ఎరువులు దాదాపు 20 నుంచి 40 కేజీలు, అలాగే భాస్వరం ఎరువుల్ని మనము దాదాపు 80 కేజీలు ఒక ఎకరానికి, మరియు పొటాష్ ఎరువుల్ని 80 కేజీలు ఒక ఎకరానికి చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. మొక్క నాటిన 37 రోజుల తర్వాత ఈ పొటాషు మరియు యూరియాని ఒక రెండో దశలో మనం మొక్క నాటిన 37 రోజులకి వేసుకున్నట్లయితే ఈ బంతి సాగులో అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే డ్రిప్ పద్ధతిలో పండించేటువంటి రైతులు ఈ ఎరువుల యాజమాన్యానికి వచ్చినట్లయితే 3-19 అనేటువంటి నీటిలో కరిగేటువంటి ఎరువుని మనము తీసుకొని 4 కేజీల చొప్పున డ్రిప్పులో వదులుకున్నట్లయితే మంచి నాణ్యమైన దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. లేదా 15-8-30 అనేటువంటి నీటిలో కరిగే ఎరువును కూడా మనము రైతులు డ్రిప్పులో కరిగించి వాడుకోవడానికి వీలుంటుంది. దీని యొక్క మోతాదు గమనించినట్లయితే 2 కేజీలు 15 రోజులకు ఒకసారి వదులుకున్నట్లయితే ఈ ఎరువుల యాజమాన్యం అనేది బంతిలో సమగ్రంగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బంతిలో నీటి యాజమాన్యం అంతఃకృషి విషయానికి వచ్చినట్లయితే మొదటి 50 రోజుల వరకు శాఖీయ దశ ఉంటుంది, తర్వాత పూలు అనేవి రావడం జరుగుతుంది కాబట్టి సరైన టైంలో నీటి ఒడిదుడుకులు లేకుండా పెంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇందులో అంతర్కృషి విషయానికి వచ్చినట్లయితే బంతిలో మొదటి 20 నుంచి 40 రోజుల వరకు గడ్డి లేకుండా చూసుకోవాలి. అలాగే డ్రిప్ పద్ధతిలో మల్చింగ్ విధానాన్ని కూడా రైతులు అలవాటు చేసుకొని పెంచుకున్నట్లయితే కలుపు నివారణ నివారించగలము. అలాగే అధిక దిగుబడిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇందులో బంతి సాగులో మరొక ముఖ్యమైన ప్రాక్టీస్ ఏమిటంటే ఒకటి అర్థింగపు, రెండోది వచ్చి పించింగ్. అర్థింగప్ అనేది ముఖ్యంగా ఆఫ్రికన్ రకాలు చాలా పొడవుగా పెరుగుతూ ఉంటాయి కాబట్టి అర్థింగప్ అనేది అందులో చేయవలసి ఉంటుంది. వాటి యొక్క బలంగా పెరగటం వల్ల చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మొదల్లో మట్టిని ఎగదోయడాన్ని మనం అర్థింగప్ అంటుంటాం. అది రైతులు తప్పకుండా చేసుకుంటే చెట్లు పడిపోకుండా ఉంటాయి. అలాగే పించింగ్ అనేటువంటి ప్రాక్టీసు మనము బంతి పొలంలో చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయాలంటే మనం మొక్క నాటిన 40 రోజులకి పైన ఎత్తుగా పెరుగుతున్నటువంటి ఆఫ్రికన్ రకాల్లో బాగా పొడవుగా పెరుగుతుంది కాబట్టి దానిపైన మొగ్గ భాగాన్ని మనం తుంచి వేసినట్లయితే పక్కన ఉండేటువంటి కొమ్మలు అనేవి ఎక్కువగా అధిక సంఖ్యలో వచ్చి పూల దిగుబడి బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ మొగ్గ తుంచడం లేదా పించింగ్ అనేటువంటి పద్ధతి ఈ ఫ్రెంచ్ రకాలకి పొట్టిగా ఉంటాయి కాబట్టి పెద్ద అవసరం ఉండదు. అలాగే పంట కోత మనము గమనించినట్లయితే ఈ పంట పూలు బాగా విచ్చుకున్న తర్వాత కోయాలి. ఆ కోసేటప్పుడు రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మిట్ట మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం పూట కోయకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ కోసి వాటిని మనం మార్కెట్కి పంపించవలసి ఉంటుంది. కోసే వారం రోజులు ముందు కానీ 10 రోజులు ముందు కానీ కొంచెం నీటి తడి ఇచ్చినట్లయితే పూలు ఫ్రెష్గా రావడం జరుగుతుంది. ఈ బంతి పూలు దాదాపు ఎకరానికి 4 నుంచి 6 టన్నుల దిగుబడిని మనం ఆర్జించవచ్చు. కొన్ని ప్రైవేట్ రకాలు కూడా బంతి రకాలు మంచి రకాలు ఉన్నాయి. ఆ వాటిల్లో ఆర్కా అబి, ఆర్కా శుభ లాంటి మంచి IIHR రకాలు కూడా మంచి రకాలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో మనకి దాదాపు 10 టన్నుల వరకు కూడా దిగుబడి సాధించగలుగుతున్నాము. ఈ విధంగా ఈ బంతిలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులన్నీ రైతులు సరైన సమయంలో సరైన పద్ధతులు పాటించి అధిక దిగుబడి పొందుతారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి RBK channel వారికి నా ధన్యవాదాలు.